అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ఇప్పుడిప్పుడే ఒక ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్ అయితే తీసుకొచ్చారండి. ఆ విషయాలు చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుంది. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉండి దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి పథకానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి, మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరూ కూడా షేర్ చేయండి. సో తాజా సమాచారం ఏంటంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఎన్నికల కోడ్ అనేది మనకు ఉండడం వల్ల చాలా ప్రభుత్వ పథకాలు అయితే ఆగిపోయాయి. ఇందులో ప్రధానంగా మనకు మొదటి లిస్ట్లో ఉండేది ఆసరా పెన్షన్. తర్వాత వచ్చేసి తెలంగాణలో ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో కరెంట్ అయితే వాడుకుంటున్నారు కదా. అయితే మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఇప్పటివరకు కొన్ని జిల్లాల్లో సీఎం రేవంత్ రెడ్డి అయితే ప్రారంభించారు గృహజ్యోతి పథకం. అంటే 200 యూనిట్ల లోపు ఎవరైతే కరెంటు గనక కాల్చుకుంటారో వారికి మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. అయితే కొంతమందికి ఇవి వర్తించడం వల్ల ఇక ఇవన్నీ కూడా చేయాలన్నప్పుడు మనకు ఈ మధ్యకాలంలో ఎన్నికల కోడ్ అయితే వచ్చేసింది. దాని తర్వాత ప్రస్తుతానికైతే మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకాన్ని కూడా ఈ రోజు నుంచి అమలవుతుందని చెప్తున్నారనమాట. ఒకవేళ మీకు ఈ పథకానికి సంబంధించి అప్లికేషన్ చేసుకోకపోయినా మీరు ప్రజాపాలనలో దరఖాస్తులు అయితే చేసుకోవచ్చు అనమాట. ఈ ప్రజాపాలన అనేది ఏదైతే హైదరాబాద్లో ఉన్నటువంటి డిప్యూటీ సీఎం అక్కడ ప్రజాపాలనకు సంబంధించి ఓపెన్ చేయడం జరిగిన కార్యక్రమాన్ని కూడా, అంటే అక్కడికే వెళ్ళైనా చేసుకోవచ్చు, లేదంటే మన మండల స్థాయిలో ఉన్నటువంటి ఏదైతే కార్యాలయాలకు వెళ్ళి కూడా ప్రజాపాలన దరఖాస్తులు ఇచ్చుకోవచ్చు, లేదంటే ఇక్కడ కరెంట్ ఆఫీస్కి అయితే వెళ్ళి కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు అనమాట, మీకు నిజంగా అర్హులైనట్లయితే. ఇక రెండవది వచ్చేసి మహాలక్ష్మి పథకానికి సంబంధించి చాలా మంది ఎదురు చూస్తున్నారు. ఈ మహాలక్ష్మి పథకానికి సంబంధించి ప్రభుత్వం అయితే ఇప్పుడప్పుడే ఈ పథకానికి సంబంధించి గుడ్ న్యూస్ చెప్పే అవకాశాలు అయితే లేదు. ఇక మూడోది చూసుకున్నట్లయితే రేషన్ కార్డు. రేషన్ కార్డులకు సంబంధించి ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే తెలంగాణలో కొత్త రేషన్ కార్డులు ఇస్తాం, ఇప్పటి వరకు చాలా మంది దరఖాస్తులు అయితే చేసుకున్నారు, ఎన్నికల నోటిఫికేషన్ అయిపోయిన తర్వాత మేము ఇస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం అయితే తెలియజేసింది. అందుకు అనుగుణంగానే త్వరలోనే జీవోలు రిలీజ్ చేసి కొత్త రేషన్ కార్డులు, ఇప్పుడు ఉన్న పాత రేషన్ కార్డులు ఏదైతే ఉన్నాయో ఆ స్మార్ట్ రేషన్ కార్డుల రూపంలో వాటిని అయితే ఇవ్వబోతున్నారట. ఇక అత్యంత త్వరలోనే ఇది కూడా కార్యక్రమం ప్రారంభం కాబోతుంది. ఇక తెలంగాణలో ఇప్పటికే రేషన్ బియ్యం అయితే రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభమైంది కాబట్టి ఒకరికి దాదాపు 5 కిలోల చొప్పున కుటుంబాలు ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తున్నారు. ఒకవేళ మీరు కనుక ఈ కేవైసీ చేసుకోకపోతే పేరు కనుక కొట్టేస్తారు కార్డులో నుంచి, కాబట్టి అది కూడా చేసుకునే ప్రయత్నం ఇప్పటివరకు అందరూ కూడా చేసుకున్నారు, చేసుకుని వారి గురించి చెప్తున్నాను. ఇక మరొకటి చూసుకున్నట్లయితే తెలంగాణలో చేయూత పెన్షన్లకు దరఖాస్తులు భారీగా అయితే వచ్చాయి. ఇప్పుడు ప్రస్తుతానికి డేటా ఎంట్రీ మాత్రమే జరుగుతుంది. కొన్ని జిల్లాల్లో చేశారు, కొన్ని జిల్లాల్లో చేయలేదు. అవి పూర్తి స్థాయిలో ఎంతమంది వచ్చాయి అని చెప్పేసి ఇప్పటి వరకు కోటికి పైగా అప్లికేషన్లు అయితే వచ్చాయి. అందులో కొన్ని తొలగించారని చెప్పేసి గతంలో సీఎం రేవంత్ రెడ్డి కూడా తెలియజేశారు మనకు జూన్ 2 తారీఖున. ప్రస్తుతానికైతే చేయూత పెన్షన్లకు సంబంధించి బడ్జెట్ కూడా కావాల్సి అయితే ఉంది. ఇక ఈ నెల పెన్షన్లకు సంబంధించి ఒక ముచ్చట చూసుకున్నట్లయితే ఈ నెలలో చాలా మంది ఆసరా పెన్షన్ అవ్వ తాత అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఇక దాదాపు 1వ తారీఖున పెన్షన్ ఇస్తామన్నారు, ఇప్పటి వరకు ఇవ్వలేదు. మందులు, గోళీలు ఖర్చులకు, ఇప్పుడు తినడానికి నిత్యావసర సరుకులకే కావాల్సింది, ఇంకా ఇవ్వలేదని ఆశగా ఎదురు చూస్తున్నారు. ఎంత ఇస్తారు? కనీసం లేట్ అయినా కూడా ఎంతనైనా పెంచైనా ఇస్తారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఏదైతే పెన్షన్లు, సాధారణ పెన్షన్లు 2000 నుంచి 4000, ఏదైతే వికలాంగులు 4000 నుంచి 6000 రూపాయలు ఇస్తున్నారు. అదేవిధంగా ఏప్రిల్, మే, జూన్, జూలై అనగా 3 నెలల పెన్షన్లు కలిపి కూడా ఈ రకంగా ఇస్తామని చెప్పారు. అవి కూడా ఇవ్వడానికి సిద్ధమవుతున్నారు. ఇక తెలంగాణలో మరోసారి పెన్షన్ల ముచ్చట కొత్తగా ఎదురు చూస్తున్న వారు ఉన్నారు. పాత వారు కూడా చాలా మంది తీసుకుని వారైతే ప్రతి నెల కూడా ఉంటున్నారట. కొంతమంది క్యాన్సిల్ అవుతున్నాయి అనివార్య కారణాల వల్ల. ఇంకా ఎవరైనా తెలుసుకోకపోతే భర్త చనిపోతే భార్యకి ఇమీడియట్ గా పెన్షన్ కూడా అందిస్తారు కాబట్టి అది కూడా మీరు చేసుకోవచ్చు. ఇక దాంతో పాటు ఈ నెల పెన్షన్ల ముచ్చట చెప్తున్నారు ఏంటంటే ప్రధానంగా చాలా వరకు ఎక్కడ కూడా పెన్షన్లు అయితే ఇవ్వలేదు. ఒకవేళ మీ జిల్లా ఏది పెన్షన్లు తీసుకున్నట్లయితే ఇక్కడ తీసుకున్నామని చెప్పేసి మీరు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మిగతా వారికి కూడా ఇన్ఫర్మేషన్ ఉపయోగపడుతుంది, వారు కూడా వెళ్ళి తీసుకోవడానికి అవకాశం ఉంది. ఇక ఎంత ఇస్తారనేది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్లు అనేది చూస్తున్నారు. ఇది దాదాపు సాధారణ పెన్షన్లు అనగా పోత నెల ఏ రకంగా ఇచ్చారు 2016 రూపాయలు, దాంతోపాటు 4016 రూపాయలు ఇవ్వడానికి దాదాపు 70% మాత్రమైతే సిద్ధమవుతున్నారట. ఎందుకంటే బడ్జెట్ లేదు. ఇప్పుడు ప్రభుత్వ పథకాలు కొన్ని అయితే ఇంకా అమలు చేయాలి. అందులో రైతు రుణమాఫీ సంబంధించి బడ్జెట్ అయితే కావాలంటున్నారు. కానీ చెప్పారు, మరి ఇప్పటి వరకు చేయలేదు ఏందని చెప్పేసి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు అయితే ఆందోళన చెందుతున్నారు. కొత్త పెన్షన్ల ముచ్చట చెప్పలేదని చూడాలి. ఇక 2-3 రోజుల్లో అయితే మనకు ఆసరా పెన్షన్లు గడువు అయితే ఇవ్వాల్సిన టైం అయితే దగ్గర పడుతుంది. ఎందుకంటే 10 తారీఖు లోపు అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది కాబట్టి ఆ గతంలో సీఎం రేవంత్ రెడ్డి దాంతోపాటు డిప్యూటీ సీఎం కూడా చెప్పే ప్రయత్నం చేశారు కాబట్టి దీనికి సంబంధించి ఒక అప్డేట్ త్వరలోనే మనకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారు. ఒకవేళ రాగానే ఖచ్చితంగా వీడియో రూపంలో మీకు తెలియజేస్తానండి. వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks.